శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరములో మనం ఈ నెలలో అంటే సెప్టెంబర్ 7వ తేదీ రోజు కూడా ఈ యొక్క చంద్రగ్రహణం అనేటువంటి ఉంటుంది. ఈ చంద్రగ్రహణం అనేటువంటిది ఈ సంవత్సర కాలంలో ఆదివారం నాడు వస్తుంది. కాబట్టి ఆదివారం అనేటువంటిది చంద్రగ్రహణం రావడం వల్ల చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తన స్వార్థం కోసం తను కాకుండా రాహుకేతు యొక్క ప్రభావం వల్ల ఈ యొక్క చంద్రుడు ఆ రోజు పీడింపబడతాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దైవశక్తి ఉండే విధంగా జపము, దాని యొక్క దానము, ఫలము అందించడం చాలా మంచిది. మరి ఈ 7వ తేదీ రోజు గ్రహణం ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది అంటే రాత్రి 7వ తేదీ ఆదివారం నాడు రాత్రి 9:56 గ్రహణం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఎన్ని గంటలకు పూర్తవుతుంది? 1:26 అంటే రాత్రి సమయం లోపల పూర్తవుతుంది. మధ్యకాలం అనేటువంటిది 11:41 గ్రహణ కాలము అనేటువంటిది ఉంటుంది. మరి ఈ గ్రహణ కాలం అనేటువంటిది భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారము శతభిష నక్షత్రయుక్తంగా వస్తుంది. కాబట్టి దీని పరంగా చాలా ప్రభావవంతమైనటువంటిది. మరి ఈ గ్రహణ కాలంలో ఎవరెవరికి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, మరి దాని విశేషం ఏంటి అంటే, గ్రహణము అనేటువంటిది చంద్రుడు, భూమి, సూర్యుడు ఈ కక్షలో ఉన్నప్పుడు మాత్రమే ఈ గ్రహణం అనేటువంటిది సంక్రమించి భూమికి అడ్డుగా పొరగా రావడం వల్ల ఈ గ్రహణ కాలం అనేటువంటిది జరుగుతుందని ప్రాశస్తము. మరి ఈ గ్రహణం రోజు సాధ్యమైనంత మటుకు ఈ వినాయకుడి నిమజ్జనం కూడా ముందు రోజు ఉంటుంది. కాబట్టి ఆదివారం నాడు 9 గంటల వరకే వినాయకుడి నిమజ్జనం చేయాలి. 13 రోజు, 14 రోజులు, 15 రోజులు, 21 రోజుల గణపతులు ఏ మండపాల్లో కూడా విగ్రహాలు ఉండకూడదు. ఇది చేస్తే చాలా పాపం చేసిన వారవుతారు, గుర్తుపెట్టుకోండి. భగవంతుని యొక్క ఆజ్ఞ ఆ 9 గంటల వరకు మాత్రమే నిమజ్జనం కావాలి 7వ తారీఖు రోజు. మళ్ళీ దానితో పాటుగా గ్రహణ వేద అనేటువంటిది కూడా చంద్రగ్రహణానికి 8 గంటల ముందు గ్రహణ వేద ప్రారంభమవుతుంది. అంటే 9 గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి దానికి మనం 8 ముందుగా జరుపుకున్నట్టయితే మనం సాయంకాలం మంచిగా ఆరోగ్యవంతులైతే మధ్యాహ్నం 2:30 వరకు భోజనం చేసేయాలి. గర్భిణులు స్త్రీలు ఎవరైనా ఉన్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు 5:30 వరకు భోజనం చేయొచ్చు. పాలు పళ్ళు తీసుకోవచ్చు. గర్భిణులు అయితే సాధ్యమైనంత మటుకు జాగ్రత్త అవసరం. మళ్ళీ వదంతులకు వెళ్ళకండి, ఇబ్బంది పడకండి. చక్కగా కాలక్షేపం కోసం భగవంతుని ఆరాధన చేయండి. అటు ఇటు తిరగకుండా నేను పడుకోనే ఉండాలా, మరి అట్లాగే మెల్లకలనే ఉండాలా, బోర్లనే ఉండాలా, అవన్నీ ఏమీ అవసరం లేదు. కాకపోతే కొన్ని పనులు చేయడం నిషిద్ధం. అటువంటివి ఏమిటి? ఒక నీరు తాగేటువంటి చెంబు ఉంది, దాని మీద మూత పెట్టడం.
ఏదైనా కట్ చేయడం, చెడ్డ ప్రాలాపనలు, చెడ్డ విషయాలు వినడం, అవసరం లేనటువంటివి మానసిక చింత చేసుకోవడం, ఇవి మాత్రం గర్భిణులు చేయవద్దు దయచేసి. మళ్ళీ రాత్రి సమయం లోపల ఈ గ్రహణ కాలం వస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. ఆరోగ్యవంతులు ఎవరున్నా కూడా 2 గంటల 30 నిమిషాల వరకు తినొచ్చు. ఆరోగ్యం బాగా లేకుండా గర్భవతిగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం 5 గంటల 30 నిమిషాల లోపు తినేయాలి. దాని తర్వాత చేసుకోవాలి. ఎందుకు ఇలా తినడం అంటే అది అరగదు, ఇబ్బంది చేసి ఇబ్బందులు చేస్తుంది. మరి ఈ సంవత్సర కాలంలో గ్రహణ కాలం రావడం వల్ల కొన్ని రాశులకు బాగుంది, కొన్ని రాశులకు బాగాలేదు. మరి ఏ ఏ రాశికి బాగుంది, మరి ఏ ఏ రాశికి బాగాలేదు అనేటువంటి విషయం అంటే, మేషరాశికి ధనలాభం కలుగుతుంది, వృషభ రాశికి వ్యధ బాధ కలుగుతుంది, మిథున రాశికి చింత కలుగుతుంది, కర్కాటక రాశికి సౌఖ్యం కలుగుతుంది, సింహరాశి వారికి ఆడవాళ్ల వల్ల కష్టం ఏర్పడుతుంది, కన్యారాశి వారికి చాలా కష్టాలు ఏర్పడతాయి, తులారాశి వారికి మాననాశనం జరుగుతుంది, అంటే కీర్తి ప్రతిష్టలు, స్త్రీ వల్ల ఇబ్బందులు, పురుషుల వల్ల ఇబ్బందులు జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి సుఖం ఏర్పడుతుంది, ధనుర్రాశి వారికి లాభం చేకూరుతుంది, మకర రాశి వారికి డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతుంటాయి, కుంభరాశి వారికి ఈ యొక్క ఆపదలు ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది, మీనరాశి వారికి హాని కలిగే అవకాశం ఉంటుంది. ద్వాదశ రాశుల్లో ఈ రాశులకి ప్రభావం ఉంది. చెడుగా ఉన్నటువంటి వారు రాహుగ్రహణం గ్రహణమైన తర్వాత మీ దగ్గరలో ఉన్నటువంటి అర్చకులకు మరియు పురోహితులకు సంప్రదింపు చేసి దానికి సంబంధించినటువంటి దానాన్ని ఇచ్చి ఆ యొక్క గ్రహణ కాలంలో ఉన్నటువంటి దాన్ని పరిహారం చేసుకోవాల్సిందిగా కోరుతూ, మీరంతా కూడా ఈ గ్రహ నియమాలు తప్పక పాటించాలి. ఎక్కడనో మిగతా దాంట్లో చూసి గ్రహణం ఉందా లేదా లేదా అని ఇబ్బంది పడే బదులు ఈ సంవత్సరంలో మాత్రం 7వ తారీఖు ఆదివారం నాడు గ్రహణం ఉంది, తూచా తప్పకుండా ఈ నియమాలు పాటించి మీరంతా కూడా భగవత్ కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ అందరికీ కూడా శుభం భవతు. ధన్యవాదాలు.